ఈ రోజున రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కళ్యాణదుర్గంలో జరుగుతున్నటువంటి స్కాములను కానివ్వండి, కుంభకోణాలను కానివ్వండి, రాష్ట్రం మొత్తం కళ్యాణదుర్గం నియోజకవర్గం వైపు చూసే విధంగా చేస్తున్నటువంటి నాయకుడు మా ఇన్ఛార్జ్, మా మాజీ పార్లమెంట్ సభ్యులు, మా బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, పొలిటికల్ అడ్వైజర్ తలారి రంగయ్య గారు. ఈ రోజున దాదాపు సంవత్సరం మీద తొమ్మిది నెలలుగా వస్తుంది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. ఇప్పటిదాకా ఈ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా జరగనన్ని ఒక మద్యం కుంభకోణాన్ని ఇక్కడ ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలకు తీస్తున్నారని ఘంటాపదంగా నిర్భయంగా భయం లేకుండా చెప్పినటువంటి వ్యక్తి, కూటమి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టినటువంటి వ్యక్తి తలారి రంగయ్య గారు. ఇంకొక విషయం, ఏ నియోజకవర్గంలో లేకుండా మహిళలు హింసిస్తూ ఆత్మహత్యలకు గురైతున్నది కూడా ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలోనే. దాన్ని కూడా నిర్భయంగా చెప్పినటువంటి వ్యక్తి తలారి రంగయ్య గారు. ఇంకొక విషయం, స్టాంపుల కుంభకోణం, తెల్గి కుంభకోణం తర్వాత అంత పెద్ద స్కామ్ ఇక్కడ జరిగింది. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ద్వారా తీసుకుపోవాలని చూస్తే అక్కడ ఇక్కడే మేనేజ్ చేసి ఇక్కడే దాన్ని తొక్కేస్తే దాన్ని హైకోర్టు మెట్లెక్కి దాదాపు పదమూడు సంస్థల్ని కోర్టుకి ఇచ్చి దీన్ని రోజు హైకోర్టులో ఫిల్ తీసుకునే విధంగా చేసినటువంటి వ్యక్తి తలారి రంగయ్య గారు. ఇంకొక విషయం, ఇవన్నీ కాకోకుండా ఇప్పుడున్నటువంటి ఇక్కడ ఐదు కాళ్ళతో కొండలను కూడా అక్రమంగా ఎటువంటి ఊరినే ఏదో వ్యవస్థల్ని మేనేజ్ చేసి చేస్తున్నట్టు ఆ ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా నిర్భయంగా చెప్తున్నటువంటి వ్యక్తి తలారి రంగయ్య గారు. ఇంకొక విషయం, ఈ రోజున మీడియా సంస్థలు కూడా ఇప్పుడు తలారి రంగయ్య గారు మా ఇన్ఛార్జ్, ఉమామహేశ్వర నాయుడు గారు మా ఎగ్జిక్యూటివ్ సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్. మాకు మాకు విభేదాలు వస్తే లాభ పడే వాళ్ళు ఎవరు ఈ నియోజకవర్గంలో? తెలుగుదేశం పార్టీ. అంటే ఈరోజు మీడియా వ్యవస్థని మేనేజ్ చేస్తుంది ఎవరు? ఇక్కడ ఇంకొక విషయం నిన్న అదే మీడియాలో గమనించిన, ఏదన్నా జరిగితే తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెడుతున్నాడు అని. ఇక్కడ కళ్యాణదుర్గంలో, అనంతపురంలో మీరు మీడియాని మేనేజ్ చేస్తున్నారు కాబట్టి మీరు చేస్తున్నటువంటి అక్రమాలు, అన్యాయాలని రాష్ట్రం మొత్తం ప్రజలకు తెలిసే విధంగా చెప్పాలనే ఒకే ఒక ఉద్దేశంతోనే ఈరోజు తాడేపల్లిలో ప్రెస్ మీట్ పెడుతున్నాడు మా నాయకుడు.
అంతే తప్ప మాకు మాకు విభేదాలు ఎక్కడా లేవే. ఎవరన్నా చెప్పినారా మాకు విభేదాలు ఉన్నాయని? ఒక మీకు చిన్న ఒక వీడియో చెప్తా, చూపిస్తాను. ఇది ఎప్పుడో జరిగింది కాదు, నిన్న లేక మొన్న ఒకటో తారీఖు కేక్ కటింగ్ రోజు మీరు చెప్తున్నారు ఎవరికి, మా ఇన్ఛార్జ్కి, మా సెంట్రల్ ఎగ్జిక్యూటివ్ మెంబర్కి. ప్రస్ఫుటంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలా, తలారి రంగయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలా అన్నది వినండి, నీట్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలా, తర్వాత తలారి రంగయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలా అంటే ఇక్కడ మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీలో కార్యకర్తలుగా మాకు అన్నీ తెలుసు, మేకు మాకు ప్రోటోకాల్ తెలుసు, ఎవరిని ఏ రకంగా గౌరవించుకోవాలో తెలుసు. దయచేసి ఇప్పుడున్నటువంటి ఇక్కడున్నటువంటి ఎమ్మెల్యే సురేంద్ర బాబు గారు, మీరు మీడియాని మేనేజ్ చేస్తూ మా మధ్య చిచ్చు పెట్టాలని మీరు మీ ప్రయత్నం అంతా చేస్తున్నారు. మీరు మీరు ధనవంతుడు కావచ్చు, దాన్ని మీడియా సంస్థల ద్వారా మీరు ఈడ ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మీరు ఈ విధంగా చేస్తున్నారు. ఈ విధంగా చేస్తున్నారంటే మేము ఈడ బలపడుతున్నాం. బలపడి నెక్స్ట్ కళ్యాణ్ దుర్గం నియోజకవర్గం నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని తలారి రంగయ్య సార్ గారి ఆధ్వర్యంలో ఎగరేయబోతున్నాం. అందుకే మీకు భయం పుట్టుకొని ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇలాంటి తప్పుడు వార్తలు కానివ్వండి, చౌకు వార్తలు కానివ్వండి, దయచేసి మీడియా సంస్థల మీద మాకు చాలా గౌరవం ఉంది. దాని మీరు కూడా ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకునే ప్రసారం చేయండి. అలా చేస్తే మీ మీడియా సంస్థలకు కూడా గౌరవం ఉంటుంది, మాకే గౌరవం ఉంటుంది. ఎందుకంటే మీడియా సంస్థలు అనేటివి నిజాన్ని నిర్భయంగా చెప్తూ ప్రజలలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని తెలిపేటివిగా ఈరోజు మేము భావిస్తాం. దాన్ని దయచేసి ఒకరికో ఇద్దరికో అమ్ముడు పోయిండే సంస్థలుగా జనాలతో కానీ మా నోటి నుంచి కూడా చెప్పించుకోవద్దని తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటూ విరమించుకుంటాం.